మొత్తం ఎండిపోయిందా?
మొత్తం ఎండిపోయింది. రెండు ఎకరాలు ఎండిపోయింది. పెట్టిన కాడికి ఎండిపోయింది.
మీ పేరు?
కలమ్మ.
ఎవరు?
జనిగ కలమ్మ, తిప్పాయిగూడెం.
పూరగా మొత్తం నష్టపోయినాం సార్. మొత్తం ఏ- దగ్గర దగ్గర పది ఎకరాల పొలం ఆగమాగం అయిపోయినాం. రైతుని ఆదుకుంటూ దిక్కే లేదు ఇక్కడ మొత్తం. నా పేరు జంగి సత్తే. నాది కూడా పోయింది. నాది కూడా ఎనిమిది ఎకరాలు ఉంటే ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మాకు నష్టపరిహారం ఇవ్వాలని మేము కోరుతున్నాం. అలా దయ, ప్రభుత్వం దయ.
అవును.
యాదవ్. మొత్తం మీద నేను సంపాదించింది ఆ- ఆ ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది. ఏడ్చి సత్యకాలం ఉంది. రుణమాఫీ కాలేదు, ఏం కాలేదు. ఎక్కడ ఫిర్యాదు అయినా కానీ ఎవ్వరు పట్టించుకుంటలేరు మా రైతుల. మొత్తం మీద ఇన్ని నాలుగైదు బోర్లు వేస్తే నీళ్ళు వాళ్ళే సుక్క వాళ్ళే తాడు తెగినాం. మొత్తం ఎనిమిది ఎకరాలు మొత్తం పోయింది. వీటికి పెట్టుబడి ఒక మూడు నాలుగు లక్షలు పెట్టాం. అది పోయింది, ఇది పోయింది సార్. మేము ఏం బతికే కాలం ఏం లేదు. ఈ ఈ కాలంలో అయితే రు- ఉరి పెట్టుకొని సచ్చేది ఒకటే తక్కువ ఉంది. ఇంకో పని అయితే ఏం లేదు. మాకు వెనుక లేదు, ముందు లేదు. మొత్తం అప్పలప్పాలు అయిపోయినాం సార్ మొత్తం మీద. ఇది ఇది నా పరిస్థితి. ఏం లేదు. ఇంకా ఇక ఇంకా నాలుగు రోజులు అయితే ఉరి పెట్టుకుని సచ్చేది ఉంది కానీ ఇంకో పరిస్థితి అయితే ఏం లేదు సార్. మొత్తం మీద మమ్మల్ని పట్టించుకోవాలి, ప్రభుత్వం పట్టించుకోవాలి. మమ్మల్ని ఆదుకుంటేనే మేమేమన్నా బతుకు బతాం. నేను నా పేరు జని సత్తయ్య. ఆ ప- నా పరిస్థితి ఇట్లా అయింది సార్ మొత్తం మీద. గొర్రెలు కూడా మేపుతున్నాం, గొర్రెలు కూడా మేసిపోతున్నాయి అని.